శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము ఇరవది నాలుగవ అధ్యాయం బాబా హాస్యము చమత్కారము శనగల లీల పంతు సుధామ అన్నా చెంచినీకర్ మావిషిబాయి అనుభవములు ఈ అధ్యాయములో కానీ వచ్చే అధ్యాయములలో కానీ ఫలానికి చెప్పుదమనుట ఒక విధముగా అహంకారమే మన సద్గురుని పాదములకు అహంకారమును సమర్పించిన గాని మన ప్రయత్నమందు జయమును పొందము మన అహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము సాయిబాబాను పూజించుటచే ఇహపర సౌఖ్యములు రెంటినీ పొందవచ్చును మన మూల ప్రకృతి ఎందు పాతుని శాంతి సౌఖ్యములను పొందేదము కాబట్టి ఎవరైతే తమ క్షేమమును కోరేదరో వారు గౌరవాదరములతో సాయిబాబా లీలలను వినవలను మననము చేయవలను దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందెదరు తుదకు మోక్షానందమును పొందెదరు సాధారణముగా అందరూ హాస్యము చమత్కార భాషణమన్నా ఇష్టపడదరు కానీ తాము హాస్యాస్పద లగుటకు ఇష్టపడరు కాని బాబా చమత్కార మార్గము వేరు అది అభినయముతో కూడినప్పుడు చాలా సంతోషదాయకముగా నీతిదాయకముగా ఉండేటిదే కావును ప్రజలు తాము విక్రింతపాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కారు హేమాట్ పంతు తన విషయమునే ఈ క్రింది తెలుపుచున్నారు శనగల కథ షిరిడీలో ఆదివారము నాడు సంత జరిగేది చుట్టుపక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణములు వేసుకుని వారి సరుకులు అమ్ముచుండేవారు ప్రతిరోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకు మసీదు నిండుచుండెను ముఖ్యముగా ఆదివారము నాడు పోవుచుండెను ఒక ఆదివారము నాడు హేమట్ పంతు సాయిబాబా ముందు కూర్చుని బాబా పాదములు ఒత్తుచు మనస్సునందు జపము చేయుచుండెను బాబా ఎడమవైపు శ్యామ కుడివైపు వామన్ రావు ఉండిది శ్రీమాన్ బూటి కాకా సాహెబ్ దీక్షితు మొదలగు కూడా ఉండిది శ్యామ నవ్వుచు అన్నా నీ కోటుకు గింజలు అంటినట్టున్నవి చూడుము అనెను అట్లనుచూ హేమాడ్ పంతు చొక్కా చేతులను తట్టగా శనగగింజలు నేలరాలేను హేమడ్పంతు తన చొక్కా ఎడమ చేతి ముందు భాగమును చాచాను అందరికీ ఆశ్చర్యము కలిగినట్లు కొన్ని శనగ గింజలు క్రిందకి దొర్లుట ప్రారంభించాను అక్కడున్నవారు వాని ఏరుకొని ఈ సంఘటన ఆశ్రమనకు తావిచ్చాను వారందరూ ఆశ్చర్యపడేరి ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో నెట్లు ప్రవేశించిండునో ఊహింపనారంభించేది శనగలు చొక్కాలో ఎట్లు దూరి అచట నిలువగలిగినవో హేమాట్పంతు కూడా గ్రహించలేకుండెను ఎవరికీ సరైన సమాధానము తోచక జవాబునివ్వనప్పుడు అందరూ ఈ అద్భుతమునకు ఆశ్చర్యపడుచుండగా బాబా వీనికి తానొక్కడే తిను దుర్గుణం ఒకటి కలదు ఈనాడు సంత రోజు శనగులు తినుచు ఇక్కడకు వచ్చినాడు వాణి నైజము నాకు తెలియను ఈ శనగలే దానికి నిదర్శనము ఈ విషయములో ఏమి ఆశ్చర్యమున్నది అనేది అందుకు హేమాట్ పంత్ బాబా నేనెప్పుడూ ఒంటరిగా తిని జరుగను అయితే ఈ దుర్గుణమును నాపై ఏలమో పెదవు ఈనాటికి ఎన్నడనూ సిరిడీలోని సంతను నేను చూచియుండలేదు ఈ దినము కూడా నేను సంతకు పోలేదు అట్లైనచో నేను శనగల నెట్లు కొనియుంటిని నేను కొనప్పుడు నేనెట్లు తినియుందును నా దగ్గర ఉన్నవారికి పెట్టకుండా నేను ఎప్పుడూ ఏమయూ తిని ఎరుగును అందుకు బాబా అవును అది నిజమే దగ్గరున్నవారికి ఇచ్చేదవు ఎవరునూ దగ్గర లేనప్పుడు నీవుగాని నేను గాని ఏమి చేయగలము కానీ నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా నేనెల్లప్పుడూ నీ చెంతలీనా నీ లేదైనా తినుటకు ముందు నా కర్పించుచున్నావా అని అణిను నీతి ఈ సంఘటనమున బాబా ఏమి చెప్పిరో జాగ్రత్తగా గమనించడం పంచేంద్రియముల కంటే ముందే మనస్సు బుద్ధి విషయానందం అనుభవించను కనుక మొదటే భగవంతుని స్మరించవలను ఇట్లు చేసినచో ఇది కూడా ఒక విధముగా భగవంతుని కర్పిత విషయములను విడిచి పంచేంద్రియములుండలేవు కనుక ఆ విషయములను మొదట గురుని కర్పించినచో వాని అంద అభిమానము సహజముగా అదృశ్యమైపోవను ఈ విధముగా కామము క్రోధము లోభము మొదలుగు వాని కూర్చిన వృత్తులన్నిటినీ మొట్టమొదట గురుని కర్పించవలెను ఈ అభ్యాసము నాచరించినచో దేవుడు వృత్తులన్నీ నిర్మూలనమొకటకు సహాయపడును విషయములను అనుభవించు ముందు బాబా మనచంతనే ఉన్నట్లు భావించినచో ఆ వస్తువును అనుభవించవచ్చునా లేదా అను ప్రశ్న ఏర్పడను ఏది అనుభవించటకు తగదో దానిని విడిచిపెట్టదము ఈ విధముగా మన దుర్గుణములన్నీ నిష్క్రమించను మన శీలము చక్కబడను గురువునందు ప్రేమ వృద్ధి పొందును శుద్ధ జ్ఞానము మొలకెత్తును ఈ జ్ఞానము వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్యఘనమున లీనమగును అప్పుడే మనకు ఆనందము సంతృప్తి కలుగును గురువునకు దేవునకు ఎవరు భేదము నేతరో వారు దైవమును ఎచ్చటను చూడలేరు భేదములన్నిటినీ ప్రక్కకు త్రోసి గురువును దేవుని ఒకటిగా భావించవలను ఈ ప్రకారము గురువుని సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును మన మనస్సులను స్వచ్ఛము చేసి ఆత్మసాక్షాత్కారము ప్రసాదించను క్లుప్తముగా చెప్పునదేమన మనము గురువుని స్మరించనదే ఏ వస్తువును పంచేంద్రియములతో అనుభవించరాదు మనస్సును ఈ విధముగా శిక్షించినచో మనమెల్లప్పుడూ బాబాను జ్ఞప్తి అందుంచుకొనగము మనకు బాబా ధ్యానము ఎన్నో రెట్లు వృద్ధి పొందును బాబా స్వరూపము మన కండ్ల ఎదుట నిలుచును అప్పుడు భక్తి వైరాగ్యము మోక్షము మన వశమగును మన మనస్సునందు బాబాను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనము ఆకలిని పిపాసను సంసారమును మరచెదము ప్రపంచ సుఖములందుగల అభిలాష నశించి మన మనస్సులు శాంతిని ఆనందమును పొందును సుధాముని కథ పై కథ చెప్పుచున్నప్పుడే హేమాడ్ పంతుకు సుధాముని కథ జ్ఞప్తికి వచ్చాను అందులో కూడా ఇదే నీతియున్నది కనుక దాన్ని ఇక్కడ చెప్పుచున్నాం శ్రీకృష్ణుడు అతని అన్న బలరాముడు మరియొక సహపాఠి సుధాముడను వాడును గురువుకు సాందీపుని ఆశ్రమంలో నివసించుచుండేది శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలను తీసుకుని రమ్మని గురువు పంపాను సాందీపుని భార్య సుధాముని కూడా అదే పని మీద ముగ్గురి కొరకు శనగలిచ్చి పంపాను కృష్ణుడు సుధాముని అడవిలో కలిసి దాదా నీళ్లు కావలెను నాకు దాహము వేయిచున్నది అనెను సుధాముడు కొత్త కడుపుతో నీరు త్రాగకూడదు కనుక కొంత తడువు ఆగుట మంచిది అనిను కాని తన వద్ద శనగలున్నవని కాని కొంచెము తినుమని కాని అనలేదు శ్రీకృష్ణుడు అలసియుండటచే సుధాముని తొడపై తలయుంచి గుర్రు పెట్టుచూ నిద్రపోయాను ఇది కనిపెట్టి సుధాముడు తన జేబులోని శనగలు తీసి తినుటకు ఆరంభించాను హఠాత్తుగా శ్రీకృష్ణుడిట్ల నేను దాదా ఏమి తినుచుంటివి ఎక్కడి నుండి ఈ శబ్దము వచ్చుచున్నది సుధాముడిట్ల నేను తినుటకేమున్నది నేను చలితో వణుకుచున్నాను పండ్లు కటకటమనుచున్నవి సహస్రనామమును కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను ఇది విని సర్వజ్ఞుడుకు శ్రీకృష్ణుడు ఇట్ల నేను నేనొక స్వప్నమును గంటిని అందులో ఇంకొకరి వస్తువులను తినుచుండాను ఏమి తినుచుంటివని అడుగగా ఏమున్నది తినుటకు మన్నా అనెన్ అనగా తినుటకేమీయూ లేదని భావము రెండవ వాడు తదాస్తు అనెను దాదా ఇది ఒక స్వప్నము నాకివ్వకుండా నీవేమియు తినవని నాకు తెలియను స్వప్న ప్రభావముచే నీవేమి తినుచుంటివని అడిగి తిని శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడిని గాని అతని లీలలు గాని తెలిసియున్నచో సుధాముడట్లు చేసియుండడు కాబట్టి అతడు చేసిన దానిని తానే అనుభవించవలసి వచ్చాను శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాల మంతయు అంతయు బాధపడవలసి చేసి వచ్చాను కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించి ఇచ్చి పంపిన పిడికిడి అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతశించి ఒక బంగారు పట్టణము అనుభవించటికిచ్చాను ఎవరికైతే దగ్గరున్న వారికి ఇయ్యకుండా తిను అలవాటుండునో వారు దీనిని జ్ఞప్తి అందించుకునవలేను శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది మొదట భగవంతునికి అర్పించి ఆ శేషమునే మనము అనుభవించవలను బాబా కూడా దీనినే హాస్యరూపముగా యుక్తితో బోధించను అన్నా చించినీకరు మావిషీబాయి హేమాడ్ పంతు ఇచ్చట ఇంకొక హాస్య సంఘటనను అందులో బాబా చేసిన మధ్యవర్తత్వమును వర్ణించాను దామోదర్ ఘనశేం బాబరే వరఫ్ అన్నా చించనీకర్ అను భక్తుడు గలడు అతడు సరళుడు మోటువాడు ముక్కుసూటిగా మాట్లాడువాడు ఎవరినీ లక్ష్యపెట్టువాడు కాడు ఉన్నదున్నట్లు చెప్పేవాడు ఎప్పటిదప్పుడే తేల్చువాడు బయటికి వలె హఠము వలే కనిపించినను వాడు మంచి హృదయము గలవాడు నక్కచిత్తులవాడు కాడు అందుచే బాబా వాణిని ప్రేమించుచుండెను అందరూ సేవ చేయనట్లే అతడు కూడా మధ్యాహ్నము బాబా ఎడమచేతని తోముచుండెను కుడివైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కౌజుల్గి అను నా ఉండెను ఆమెను బాబా అమ్మా అని పిలిచేవారు ఇతరులు మావిసీబాయి అని పిలిచడేవారు ఆమె కూడా బాబాను సేవించుచుండెను ఈమెది స్వచ్ఛమైన హృదయం ఆమె బాబా నడుమును మొలను వీపును తన రెండు చేతులు వ్రీళ్లు అల్లి దానితో నొక్కుచుండెను ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండాను బాబా వీపు కడుపు కలిసిపోవునట్లుగా అనిపించుచుండాను ఇంకొక ప్రక్క అన్నా తోముచుండెను మావిసీబాయి ముఖము క్రిందకు మీదకు అగుచుండెను ఒకసారి ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా పోయను హాస్యమాడు నైజము గలదగటిచే ఆమె ఓహో అన్నా చెడ్డవాడు నన్ను ముద్దు ముద్దుపెట్టుకున్నటకు యత్నించుచున్నాడు ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ముద్దు పెట్టుకునటకు సిగ్గులేదా అనెను అన్నాకు కోపం వచ్చెను చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను నేను ముసలివాడను దుర్మార్గుడను అనుచున్నావు నేను వెర్రివాడనా నీవే కలహమునొక కాలు దువ్వుచున్నావు వారందరూ ఈ ముసలివాండ్ర కలహమును చూచి నవ్వుచుండెరి బాబా ఇద్దరినీ సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరినీ ఓదార్చవలనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరిచరి బాబా ప్రేమతో ఓ అన్నా ఎందుకు అనవసరముగా గోల చేయిచున్నావు తల్లిని ముద్దు పెట్టుకునిచో దానిలో అనౌచిత్యమేమి అనెను బాబా మాటలు విని ఇద్దరూ సంతృష్టి చెందిరి అందరూ సరదాగా నవ్విరి బాబా చమత్కారమునకు హృదయానంద పూర్తిలైది బాబా నైజము భక్తపరాయణత్వము బాబా తన భక్తులకు వారి వారి ఇష్టానుసారము సేవ చేయుటకు అనుమతించుచుండెను దీనిలో ఇతరుల జోక్యము కలుగు చేసుకునుట బాబాకిష్టము లేదు ఒక ఉదాహరణమునిచ్చేదము ఈ మావిషీబాయియే ఇంకొకప్పుడు బాబా పొత్తికడుపును తోముచుండెను ఆమె ప్రయోగించు బలమును చూచి ఇతర భక్తులు ఆతులుపడి వారిట్లనిరి అమ్మా కొంచెము మెల్లగా తోము బాబా కడుపులోని ప్రేవులు నరములు తెగిపోవును ఇట్లనగానే బాబా వెంటనే లేచి కోపముతో సటకాను నేలపై కొట్టాను వారి కండ్లు నిప్పు కణములోలే ఎర్రనాయెను బాబాను ఎవ్వరికీ ధైర్యము లేకుండాను బాబా సటకా చివరను రెండు చేతులతో పట్టుకొని పొత్తి కడుపులోనికి గుర్చుకొనేను ఇంకొక చివరను స్తంభమునకు ఆనించాను సటకా అంతయు పొత్తి కడుపులో దూరినట్లు కానవచ్చు చుండాను కొద్దిసేపటిలో పొత్తికడుపు ప్రేయులు అనుకునేది బాబా క్రమముగా స్తంభము వైపు పోవుచుండను అందరూ భయపడేది ఆశ్చర్యముతోనూ భయముతోనూ మాట్లాడలేక మూగవాండ్ర వలే నిలిచేది బాబా తన భక్తురాలి కొరకు ఈ కష్టము అనుభవించారు తక్కిన భక్తులు ఆమెను బాబాకు హాని లేకుండా తోమమనిది మంచి ఉద్దేశముతో వారు ఈ మాటలనేది దీనికి కూడా బాబా ఒప్పుకొనలేదు వారి మంచి ఉద్దేశమే బాబాను కష్టములో దించినందుకు వారు ఆశ్చర్యపడేది ఏమి చేయలేక కనిపెట్టుకుని చూచుచుండెరి అదృష్టముచే బాబా కోపము తగ్గాను సటకాన్ని విడిచి గద్దెపై కూర్చుండెరి అప్పటి నుండి భక్తుల ఇష్టానుసారము సేవ చేయుచున్నప్పుడు ఇతరులు జోక్యము రాదను నీతిని నేర్చుకునేరి ఎవరి సేవ ఎట్టిదో బాబాకే గుర్తు శ్రీ సాయినాథాయ నమ ఇరవది నాలుగవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం శుభంభవ